మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
To sumantv. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఉన్నాం. దాదాపు ఎంతో కోలాహలంగా అయితే బొడ్డమ్మ సంబరాలు జరుగుతున్నాయి. తెలంగాణలో సాంప్రదాయబద్ధంగా బతుకమ్మ బొడ్డమ్మ పండుగ నిర్వహిస్తుంటారు. మనం చూడొచ్చు, బతుకమ్మ కూతురు బొడ్డమ్మ తొమ్మిది రోజులు ఆట పాటలతో మహిళలు, పెళ్లి కాని మహిళలు అయితే బొడ్డమ్మ ఆడుతుంటారు. పెళ్లి కాని మహిళలకు ఎంతో మంచి భర్త దొరుకుతాడని కూడా, బొడ్డమ్మ ఆడిన వారికి దొరుకుతాడని కూడా ఒక ఆనవాయితీ ఉంది. తెలంగాణ పల్లెల్లో ఇప్పటికే బొడ్డమ్మ సంబరాలు అయితే ప్రారంభమయ్యాయి. బొడ్డమ్మ ధర్మపురిలో నిమజ్జనం జరుగుతుంది. మనం చూడొచ్చు, ధర్మపురి బోయవాడలో ఉన్నాం. బోయవాడ నుంచి గోదావరికి నేరుగా మహిళలు అయితే ఎంతో కోలాహలంగా బొడ్డమ్మ ఆడుతూ తీసుకెళ్తున్నారు. మనతో పాటు కొద్ది మంది బోయవాడ మహిళలు ఉన్నారు. వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా జరుపుకుంటారు బొడ్డమ్మ సంబరాలు?
బొడ్డెమ్మ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇది మహాలయ కన్నా ముందుగా జరుపుకోవడం జరుగుతుంది. కన్నెపిల్లల పండగలా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇట ఈ బొడ్డెమ్మను ఎవరైతే ఎత్తుకుంటారో వారికి సంవత్సరం లోపు వివాహం జరుగుతుందని యొక్క మా యొక్క నమ్మకము. ప్లేస్ లో దాంట్లో ఉన్న గౌరమ్మను ఎవరైనా సంతానం లేని వాళ్లకు వేసినట్టయితే ఇట సంవత్సరం లోపు సంతానం అవుతుందని మా యొక్క నమ్మకం. ఆ విధంగానే మాకు ఊహ తెలిసినప్పటి నుండి జరగడం జరుగుతుంది. బతుకమ్మ కన్నా గ్రాండ్ గా మేము దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఒక్కటే మాత్రమే చేయడం జరుగుతుంది. ప్లస్ అందరూ అటెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. వేరే ఊళ్ళో ఉన్న అమ్మాయిలు, ఈ ఊరికి సంబంధించిన అమ్మాయిలు వేరే ఊళ్ళో ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా రావడం అనేది జరుగుతుంది.
ముఖ్యంగా అంటే పెళ్లి కాని అమ్మాయిలు బొడ్డమ్మని ఎత్తుకుంటే పెళ్లి అవుతుంది అని చెప్పి ఒక సాంప్రదాయం ఉంది. దాని మీద మీరు ఏమంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతుంది, డెఫినెట్ గా అవుతుంది. ప్లస్ సంతానం కాని వాళ్ళకు సంతానం కూడా అవుతుంది. దాంట్లో మేము కూడా ఉన్నాము, మేము కూడా ఉన్నాము.
మనతో పాటు మరికొంతమంది బోయవాడకు సంబంధించిన మహిళలు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. ఎట్లా జరుగుతుంది బొడ్డమ్మ సంబరాలు? తొమ్మిది రోజులు ఎట్లా జరుగుతాయి, ఏ విధంగా?
తొమ్మిది రోజులు ఇంటి దగ్గర చేసుకొని లాస్ట్ రోజు అమాస కన్నా మొదలుగా ఒక రోజు బొడ్డెమ్మ చాలా ఘనంగా గత యాభై సంవత్సరాల నుంచి మేము మేము చిన్న ఉన్నప్పటి నుంచి మా తాతల ముత్తాతల నుంచి ఇదే విధంగా ఆనవాయితీగా జరుగుతుంది. ఇప్పుడు కూడా అట్లాగే ఆనవాయితీగా మేము జరిపించుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం ఘనంగా ఎక్కువ బయటకు ఎన్ని దేశాలు విదేశాల్లో కూడా తెలిసేటట్టుగా మా బొడ్డెమ్మను ఘనంగా జరుపు.
మనతో పాటు ధర్మపురి మున్సిపల్ బోర్డు లీడర్ కూడా ఉన్నారు. ఎట్లా బొడ్డమ్మ సంబరాలు ఎట్లా తీసుకున్నారు?
ముందుగా బోయవాడ సోదరి సోదరి మనందరికీ కూడా బొడ్డెమ్మ పండుగ శుభాకాంక్షలు. ఆ మామూలుగా అయితే మనందరం కూడా ఎంగిలి పూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు కూడా తొమ్మిది రోజులు నిర్వహించుకుని సద్దుల బతుకమ్మను చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకొని సాగనంపుతాము. కానీ ఇక్కడ ఉన్న బోయవాడ అంటే ధర్మపూర్లో ఉన్న గత కొన్ని తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయము అమావాస్యకు రెండు రోజుల ముందే బొడ్డెమ్మ పండుగ. అంటే మనము ఏం చేస్తాము అని అంటే ప్రతి ఇంటింటికి బతుకమ్మను పేర్చి అమ్మవారిని సాగనంపుతాం. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న యూనిటీ ఏంటంటే అందరూ కూడా కలిసి ఒకే బతుకమ్మను పేర్చి రెండు రోజుల ముందుగానే పేర్చి అందరూ కలిపి ఒకే బొడ్డెమ్మను ఊరు చుట్టూ కూడా తింపి సాగనంపుతారు. సో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళకు ఒక సెంటిమెంట్ అంటే మేము కూడా గత కొద్ది రోజులుగా చూస్తున్నాము, పెళ్లి కాని వారు ఎత్తుకుంటే పెళ్లి కావడము, తర్వాత సంతానం లేని వారు ఎవరైతే బొడ్డెమ్మను పేర్చి తీసుకెళ్తే సంతానం జరగడం అనేటువంటిది వీళ్లకు ప్రగాఢమైనటువంటి నమ్మకము. ఆ నమ్మకం కూడా వాళ్ళకు నెరవేరిందని చాలా సార్లు చెప్తున్నారు. సందర్భంగా మరొకసారి బోయవాడ సోదరి సోదరీమణులకు బొడ్డెమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు.
ఇదే తెలంగాణ పల్లెల్లో బొడ్డమ్మ సంబరాలు అయితే జోరుగా సాగుతున్నాయి. జగిత్యాల జిల్లాలో ధర్మపురిలో ఉన్న ధర్మపురిలో అయితే ప్రత్యేకత సంతరించుకుంది బొడ్డమ్మకు. ఓటు హైదరాబాద్ స్టూడియో.